జై శ్రీరామ్, జై వీర బజరంగ్ బలి. ఒకవేళ మీరు ఈరోజు ఈ వీడియోపై క్లిక్ చేస్తుంటే అది కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది ఒక దైవిక సంకేతం. ఇది ఆ క్షణం. హనుమంతుడు స్వయంగా మీకు ఏదో చెప్పాలని, మీకు ఏదో అర్థమయ్యే విధంగా చెప్పాలని, బహుశా మిమ్మల్ని ఆ చీకటి నుండి బయటకు తీసుకురావాలని కోరుకుంటున్న క్షణం. గత కొంతకాలంగా మీరు చీకట్లో కూరుకుపోయినట్లు అనిపిస్తుంది కదా? ఈ వీడియో చాలామందికి కనిపించి ఉండవచ్చు, కానీ క్లిక్ చేసిందే మీరు. ఎందుకంటే ఈ సందేశం మీ వరకు చేరాల్సిన అవసరం ఉంది. మీరు దీన్ని చూస్తున్నారు అంటే హనుమంతుడు మీ జీవితంలో ఒక కొత్త ఉదయం యొక్క ద్వారాన్ని తెరిచారని అర్థం. ఇప్పుడు ఆ ద్వారం గుండా నడవాలా వద్దా అనేది మీపై ఆధారపడి ఉంది. చాలాసార్లు జీవిత పరిస్థితులు అంత కఠినంగా మారతాయి, ఎవరూ తోడులేనట్లు అనిపిస్తుంది. మనుషులను వదిలేయండి, భగవంతుడు కూడా మన మాట వినడం లేదని అనిపిస్తుంది. చాలామంది భక్తుల నుండి ఇలాంటి సందేశాలు వస్తాయి. మేము ప్రతిరోజూ హనుమాన్ చాలీసా చదువుతాము, మంగళవారం ఉపవాసం ఉంటాము, ప్రతి మంగళవారం గుడికి వెళ్తాము, అయినా మా కోరికలు ఎందుకు నెరవేరడం లేదు? ఈరోజు నేను మీకు ఆ కారణాన్ని చెప్పబోతున్నాను, ఇప్పటివరకు ఎవరూ చెప్పని కారణం. అలాగే హనుమంతుడు తమ భక్తుల మాట ఎందుకు వింటారు, ఎప్పుడు పూర్తి శక్తితో వారి జీవితాలను మారుస్తారు అని కూడా వివరించబోతున్నాను. హనుమంతుడు కేవలం ఒక దేవత మాత్రమే కాదు, వారు శక్తి యొక్క సాక్షాత్కారమైన స్వరూపం. వారు సేవ, సమర్పణ, భక్తి, సహనానికి ప్రతీక. ఇది కాలాన్ని దాటి ఉంటుంది. వారు స్వయంగా శ్రీరాముని కార్యాలను సిద్ధం చేసినవారు. హనుమంతుడు వంటి దేవత మీ వెంట ఉన్నప్పుడు ప్రపంచంలో ఏ శక్తి అయినా మీ జీవితాన్ని ముందుకు సాగకుండా ఆపలేదు. కాని అయినా మనం వారిని పిలుస్తాము, కాని సమాధానం రాదని అనిపిస్తుంది. ఎందుకు? ఎందుకంటే మనం కేవలం కోరికలను మాత్రమే చూస్తాము, కాని భగవంతుడు మన ఆత్మ యొక్క స్థితిని చూస్తారు. మీరు ఏ గడియలో ఉన్నారు, మీ కర్మలు, మీ శ్రద్ధ, మీ జీవిత దిశ ఎటు వెళుతోందో ఆయనకు తెలుసు. ఒక భక్తుడు తన కోరిక కోసం పదే పదే పూజ చేస్తాడు, కాని ఫలితం రాకపోతే అలసిపోయి కూర్చుంటాడు. అతను కేవలం భగవంతుణ్ణుండి మాత్రమే కాదు, తన నుండి కూడా ఓడిపోతాడు. కాని ఒక భక్తుడు ఉంటాడు, ఎలాంటి షరతు లేకుండా కేవలం శ్రద్ధతో పిలిచే భక్తుడు. జై శ్రీరామ్, జై హనుమాన్. ఏదైనా సిద్ధించినా సిద్ధించకపోయినా ఇతనే నిజమైన భక్తుడు. హనుమంతుడు మొదట ఇతని మాటే వింటారు. కోరికలు నెరవేరనప్పుడు లోపల ఒక బాధ ఉత్పన్నమవుతుంది. నా భక్తి తక్కువగా ఉందా అని అనిపిస్తుంది. కాని ఇదే ఆ క్షణం, హనుమంతుడు మిమ్మల్ని పరీక్షిస్తున్న క్షణం. ఒకవేళ మీరు రామ్చరిత్ మానస్ లోతుగా అర్థం చేసుకుంటే ఒక పంక్తి ఉంది. కవనసో కాజ్ కఠిన్ జగ్ మాహి, జో నహి హోయి తాత తుము పాహి. అంటే ఈ సంసారంలో హనుమంతుడు కృప ఉన్నప్పుడు ఏ పని కష్టం కాదు.
కాని ఈ కృప ఏ దుకాణంలోనూ అమ్మబడదు. ఇది శ్రద్ధతో, విశ్వాసంతో మరియు అత్యంత ముఖ్యంగా ఓర్పుతో సంపాదించబడుతుంది. మీ జీవితం పూర్తిగా ఆగిపోయినప్పుడు, అన్ని దారులు మూసుకుపోయినప్పుడు, మనసు ఇక ఏమీ మిగలలేదు అని అనిపించినప్పుడు, అక్కడి నుండే మొదలవుతుంది ఒక చమత్కారం. హనుమంతుడి యొక్క చమత్కారం. ఈరోజు మీ జీవితంలో అన్నీ ఆగిపోయినట్లు అనిపిస్తే, ఉద్యోగమైనా, వివాహమైనా, సంతాన సౌఖ్యం, ధనలేమి, కోర్టు కేసులు, వ్యాధి, లేక ఇంట్లో అశాంతి, ఒకవేళ అన్నీ ఆగిపోయినట్లు అనిపిస్తే భయపడకండి. ఎందుకంటే ఇప్పుడు మీ జీవితంలో ఒక కొత్త ఉదయం రాబోతోంది. ఆ మొదటి కిరణం ఈ వీడియో ద్వారా ఇప్పటికే మీ మనసులోకి ప్రవేశించింది. కొన్నిసార్లు అనిపిస్తుంది, ప్రపంచమంతా మనల్ని వదిలేసింది, ఇప్పుడు భగవంతుడు మాత్రమే మిగిలారు, కాని ఆయన నిశ్శబ్దంగా ఉన్నారని అనిపిస్తుంది. అయితే ఇదే ఆ క్షణం. మీతో నిజంగా ఒక అద్భుతమైన యాత్ర మొదలవుతున్న క్షణం. ఇది ఒక పరీక్ష. మీరు కేవలం సుఖంలో మాత్రమే భక్తులా, లేక దుఃఖంలో కూడా విశ్వాసం కలిగిన నిజమైన సేవకులా అని నిర్ణయించే పరీక్ష. హనుమంతుడి యొక్క అతిపెద్ద శక్తి ప్రేమ. ఒక నిజమైన భక్తుని హృదయం వారిని ఆకర్షిస్తుంది. కాని ఒకవేళ ఆ భక్తుడు కేవలం కోరికల సమయంలో మాత్రమే వారిని పిలిచి మిగతా సమయం మరిచిపోతే, హనుమంతుడు అతనికి మరికొంత నేర్పుతారు. కాబట్టి మీ కోరిక ఇప్పటివరకు నెరవేరకపోతే అది ఎప్పటికీ నెరవేరదని కాదు. దాని అర్థం కేవలం ఇది మాత్రమే: భగవంతుడు మీరు ఇంకా నిడ్డు తీసుకోవాలని, వారిని లోతుగా అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నారు. బహుశా ఆయన మీకు వేరే సమయంలో వేరే రూపంలో ఎక్కువ ఇవ్వబోతున్నారేమో. బహుశా మీరు కోరుకుంటున్న ఆ విషయం మీకు సరైంది కాదేమో. బహుశా హనుమంతుడు మీరు ఊహించిన దానికంటే గొప్పదాన్ని మీకు ఇవ్వాలని కోరుకుంటున్నారేమో. మీ జీవితం ఒక గుడి. మీ భావనలు, మీ ప్రార్థనలు ఆ గుడిలో పూజ. మీరు స్వచ్ఛమైన మనసుతో హనుమంతుడి ముందు కూర్చుని వారితో సంభాషించినప్పుడు ఆయన వింటారు, లోతుగా వింటారు. కాని మీరు మీ మనసు యొక్క ద్వారాలను తెరవకపోతే ఆయన మీ జీవితంలో పూర్తిగా ప్రవేశించలేరు. మీ సంకల్పం, మీ కర్మలు, మీ విశ్వాసంలో దృఢంగా ఉండడం చాలా ముఖ్యం. మీరు కేవలం పూజ చేసి ఏదో కోరుకోవడం కాదు, ఆ వరాన్ని ధరించే యోగ్యతను సంపాదించండి. హనుమంతుడి భక్తులు కేవలం కోరుకోవడానికి వెళ్లరు, సమర్పించడానికి వెళ్తారు. వారు అనేవారు, ఓ ప్రభూ, నీవు కోరినది ఇవ్వు, కాని నా చరణాల నుండి నన్ను దూరం చేయకు. ఇలాంటి దృక్పథం ఒక భక్తునిదైనప్పుడు హనుమంతుడు స్వయంగా అతని జీవిత దిశను నిర్ణయిస్తారు. అప్పుడు ఎంత చీకటి ఉన్నా ఆ భక్తుడు కదలడు. ఎందుకంటే అతనికి తెలుసు, బజరంగ్బలి తన నావకు దిశానిర్దేశకుడు. ఇప్పుడు మీకు ఒక క్షణం గురించి చెబుతాను. ఇది కల్పన కాదు, వేలాది భక్తుల సత్యం. ఆ క్షణం మీరు పూర్తిగా ఒంటరిగా ఉన్నప్పుడు. జీవితంలో ఎవరూ లేరు, డబ్బు లేదు, సంబంధాలు లేవు, ఆరోగ్యం లేదు, దారి లేదు, లక్ష్యం లేదు, కేవలం ఒక శూన్యత.
అప్పుడు ఒకరోజు మీరు గుడిలో కూర్చుని కళ్ళు మూసుకుంటారు. మీ లోపల నుండి ఒక శబ్దం వస్తుంది, జై శ్రీరామ్. మీరు ఏమీ చెప్పకుండా, ఏమీ కోరకుండా ఏడవడం మొదలుపెడతారు. ఆ ఏడుపు, ఆ కన్నీళ్లే మీ అతిపెద్ద అర్జీ. ఇదే ఆ క్షణం. హనుమంతుడు తమ కృప యొక్క మొదటి సంకేతాన్ని మీ జీవితంలోనికి పంపిస్తారు. ఇలాంటి ఒక యువకుడి కథ ఉంది. అతను చాలా సంవత్సరాలుగా ఉద్యోగం కోసం తిరుగుతూ అలసిపోయి విసిగిపోయాడు. మంగళవారం రోజు ఒక గుడిలో వెళ్లి కూర్చున్నాడు. ఏమీ చెప్పలేదు, ఏమీ కోరలేదు. కేవలం కళ్ళు మూసుకుని బజరంగ్బలిని స్మరించాడు. ఆ వారంలోనే అతనికి ఊహించని ఒక అవకాశం లభించింది. అడిగినప్పుడు అతను ఇలా చెప్పాడు, నేను ఏమీ చెయ్యలేదు, కేవలం కూర్చుని నన్ను వారికి అప్పగించాను. హనుమంతుడు ఎవరికైనా ఇవ్వాలనుకుంటే అంత ఎక్కువ ఇస్తారు, జీవితమే మారిపోతుంది. కాని అంతకు ముందు వారు మనల్ని ఒక యోగ్యత పరీక్ష గుండా నడిపిస్తారు. కాబట్టి ఈ రోజు మీరు ఆ పరీక్షలో ఉంటే భయపడకండి. ఎందుకంటే ఈ పరీక్ష అతనికే ఇవ్వబడుతుంది, జీవితంలో ఏదో గొప్పది ఇవ్వబడే వ్యక్తికి. మీ దుఃఖాలు పెద్దవైతే భగవంతుడు మీ కొరకు నిర్మించిన ప్రణాళిక కూడా అంతే పెద్దదని తెలుసుకోండి. హనుమంతుడి భక్తిలో అతి ముఖ్యమైనవి ఓర్పు, సేవ, విశ్వాసం. మీరు ఈ మూడింటిని స్వీకరించినప్పుడు మీ ప్రతి కోరిక, ప్రతి అడ్డంకి, ప్రతి సమస్య ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. అసాధ్యమని అనిపించిన విషయాలు కూడా ఒక్కొక్కటిగా నెరవేరడం మొదలవుతాయి. అప్పుడు మీకు తెలుస్తుంది, నిజంగా ఒక శక్తి ఎప్పుడు మీతో ఉందని, ఎన్నటికీ మిమ్మల్ని వదిలిపెట్టలేదని. కాబట్టి ఈరోజు మీరు జీవితంతో అలసిపోయి, నిరాశపడి, హతాశపడి ఏడుస్తున్నారంటే ఒక్క విషయం గుర్తుంచుకోండి. ఇది అంతం కాదు. ఇది ఆ క్షణం, భగవంతుడు మిమ్మల్ని నిగ్గుతీస్తున్న క్షణం. వారు మిమ్మల్ని ఆ స్థాయికి తీసుకెళ్లే సన్నాహంలో ఉన్నారు. ఆ స్థాయిలో మీరు మీ గతకాలాన్ని చూసి నవ్వుతారు. అప్పుడు మీరు అంటారు, ఆ కష్టాలు ధన్యమైనవి, నన్ను ప్రభు సన్నిధికి తీసుకువచ్చినవి. ఒకవేళ ఈ సందేశం మీ హృదయాన్ని తాకినట్లయితే దీన్ని ఇతరులతో తప్పక షేర్ చెయ్యండి. చీకటిలో ఉన్న ఇతరులకు కూడా ఈ కాంతికిరణం అందాలని. గుర్తుంచుకోండి, బజరంగ్బలి అన్నీ చూస్తున్నారు. వారి ముందు ఏ భావన, ఏ అర్జీ ఎన్నటికీ వ్యర్థం కాదు. కేవలం శ్రద్ధ ఉంచండి, కర్మ చేస్తూ ఉండండి, విశ్వాసాన్ని కోల్పోవద్దు. మీ సమయం తప్పక వస్తుంది. ఆ సమయం బజరంగ్బలి తీసుకువస్తారు. ప్రియమైన భక్తులారా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో తప్పక చెప్పండి. ఒకవేళ మీరు హనుమాన్ మహారాజ్ యొక్క నిజమైన భక్తులైతే, వారి ప్రేమ, ఆశీర్వాదం, కృపను పొందాలని కోరుకుంటే, మీ ఇంట్లో హనుమంతుడు వాసం ఉండాలని కోరుకుంటే వెంటనే ఈ వీడియోను లైక్ చేయండి. viraat mantra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కమెంట్ బాక్స్లో జై హనుమాన్ మహారాజ్ తప్పక రాయండి. జై శ్రీరామ్, జై వీర బజరంగ్ బలి.